Welcome to Hyderabad Listings. ఉప్పల్లో మనకి 150 square yards brand new G+1 ఒకటి హౌస్ సేల్ వచ్చిందండి. అండ్ ఫ్రెండ్స్, ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మోర్ అండ్ మోర్ ప్రాపర్టీస్ మీరు మా యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఉంటాయండి. అండ్ ఇది వచ్చేసి మనకి 150 square yards west facing house అండి. G+1 new construction property అండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి మీకు టూ కార్ పార్క్స్ చేసుకునే స్పేషియస్గా ఉంటుంది, మీరు చూడొచ్చు. With municipal water supply and bore water కూడా ఉందండి. అండ్ బ్యాంక్ లోన్ ఎలిజిబిలిటీ కూడా ఉంది. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చిన 1 BHK portion మీరు ఇప్పుడు చూస్తున్నారు, with kitchen area, hall and ఒక బెడ్రూమ్ అండి, విత్ అటాచ్డ్ వాష్రూమ్. గ్రౌండ్ ఫ్లోర్లో 1 BHK construct చేశారు. లొకేషన్ వచ్చేసి మనకి ఇది ఉప్పల్ అండి. ఉప్పల్ మెట్రో నుంచి కేవలం 1.5 km డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ మనకి ఉప్పల్ కమాన్ నుంచి ఒక 1 km ఉంటుందండి ఈ ప్రాపర్టీ. వెస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ అండి. బ్రాండ్ న్యూ కన్స్ట్రక్షన్, మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. చుట్టూ కూడా మంచి రెసిడెన్షియల్ జోన్లో ఈ ప్రాపర్టీ లొకేట్ అయిందండి. ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK ఉంటుందండి. ఫ్రంట్ వచ్చేసి మనకి 25 ఫీట్ల రోడ్ ఉంటుందండి, 25 ఫీట్ రోడ్. ఉప్పల్ ఎక్స్ రోడ్ నుంచి కేవలం 1.5 km డిస్టెన్స్లో ఉంటుందండి ఈ ప్రాపర్టీ. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ జరిగింది ఈ ప్రాపర్టీ, చూడొచ్చు మీరు. విత్ సెట్ బ్యాక్స్ ఉన్నాయి. ఈ ఏరియాలో మనకి రెంటల్ ఇన్కమ్ వచ్చేసి 1 BHK 7500 ఉంటుందండి. ఇది వచ్చేసి 2 BHK portion first ఫ్లోర్లో చూస్తున్నారు. Hall area with fall ceiling చూడొచ్చు. మంచి బ్యూటిఫుల్ క్వాలిటీ మెటీరియల్ వాడారు కన్స్ట్రక్షన్లో బిల్డర్. మనకి ప్రైస్ వచ్చేసి 1 కోటి 25 లక్షలు చెప్తున్నారండి, 1 crore 25 lakhs. And సిట్టింగ్లో తగ్గుతుంది కూడా, నెగోషియబుల్ అండి ప్రైస్. ఇప్పుడు అది వచ్చేసి పూజ గదండి, మీరు చూస్తున్నారు. కిచెన్ ఏరియా చూసారు. ఇది డైనింగ్ ఏరియా అండ్ ఇది హాల్ అండి. స్పేషియస్గా ఉంటుందండి హాల్, డైనింగ్ ఏరియా అంతా కూడా ప్రాపర్టీ. ఉప్పల్ ఎక్స్ రోడ్ నుంచి కేవలం 1.5 km డిస్టెన్స్లో ఉంటుందండి ఈ ప్రాపర్టీ. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్, చిల్డ్రన్స్ రూమ్ అండి, విత్ ఫాల్ సీలింగ్ చూడొచ్చు. మాస్టర్ బెడ్రూమ్ కూడా ఉంది. ఇది అటాచ్ నార్మల్ కామన్ వాష్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, విత్ ఫాల్ సీలింగ్ చూడొచ్చు మీరు. కంప్లీట్లీ రెడీ టు ఆక్యుపై స్టేజ్లో ఉంది విత్ అటాచ్డ్ వాష్రూమ్. ప్రైస్ వచ్చేసి 1 కోటి 25 లక్షలు చెప్తున్నారండి. అండ్ సిట్టింగ్లో తగ్గుతుంది కూడా. 1 crore 25 lakhs and negotiable అండి. ఉప్పల్ కమాన్ నుంచి మనకి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఈ ప్రాపర్టీ. మంచి రెసిడెన్షియల్ గ్రోత్లో ఈ ప్రాపర్టీ ఉందండి. ఉప్పల్ మెట్రో నుంచి కేవలం 1.5 km అండి. మోర్ డీటెయిల్స్ కోసం.